అప్డేట్స్ మనతో పాటు అందించడానికి సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ గారు.
సార్, డయేరియా కేసులపై మండల్లో వాడి వేడి. విజయనగరం ఏదైతే బొత్స గారి కంచుకోట ఉన్నదో ఆ కోట వేదికగా ఈరోజు మండల్లో బగ్గుమన్న పరిస్థితి. మంత్రి గారు ఒక మాట చెప్తారు ఆధారాలతో, మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఆ చనిపోయిన వాళ్ళందరికీ కూడా కుటుంబ సభ్యులకి సాయం చేశారు అని చెప్పి ఈయన ప్రశ్నించడం. సో ఎటు వెళ్తుంది మండలి?
అంటే ఒకందుకు సంతోషించాలి, కౌన్సిల్లో ప్రతిపక్షం లేకుండా ఉన్నా కానీ కౌ I mean అసెంబ్లీలో లేకపోయినా కౌన్సిల్లో ఈ చర్చ కొంచెం ప్రజా సమస్యలు, ముఖ్యంగా డయేరియా లాంటిది పది పన్నెండు మంది చనిపోయిన ఘటన, దీని మీద చర్చకు రావటం మనం ఆహ్వానించాలి.
మండల్లో
సమస్య చాలా బాధాకరమైంది వాళ్ళు చనిపోవటం, కానీ అలాంటి అంశాలు చర్చకు రావాల్సిన అవసరం ఏంటన్నది ఇప్పుడు అసెంబ్లీలోకి వెళ్ళటం ఎందుకు అవసరమో కౌన్సిల్ చెప్తుంది ఇక్కడ. సో ఒక విధంగా బొత్స ఇప్పుడు నిర్వహిస్తున్న పాత్ర జగన్కు కనువిప్పు కావాలి ఖచ్చితంగా చెప్పాలంటే. కాకపోతే కౌన్సిల్లో వీళ్ళకి మెజారిటీ ఉంది, చైర్మన్ కూడా అప్పుడు వాళ్ళు ఎన్నుకున్న ఆయనే ఉన్నారు, అంతవరకు ఓకే. కానీ అదే సమయంలో నిలబడాలి కదా. ఇప్పుడు డయేరియాతో గుర్లా కదా, గుర్లా అనే చోట చాలా ఘోరంగానే జరిగిందండి అక్కడ.
అవును
వీళ్ళది ఒకటే స్టాండర్డ్ సమాధానం ఏంటంటే ఐదేళ్ళు మీరేం చేయలేదు కాబట్టి జరిగిందని. ఐదేళ్ళు చేశారా లేదా ఒక విషయం, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఎందుకు చనిపోతున్నారు అనేది కదా ముఖ్యమైనది. పవన్ కళ్యాణ్ కూడా అక్కడికి వెళ్ళారు, కొంత మాట్లాడారు, ఆయన కూడా ఈ మాట అన్నప్పటికీ తను కూడా సాయం ప్రకటించారు.
అవును
ఇక్కడ రెండు మూడు రకాలుగా చర్చ వచ్చింది. నా అచ్చెన్నాయుడు అంతకుమించి మంత్రి సత్య ఆయన సత్యప్రసాద్ చెప్పాడు, సత్యకుమార్ సత్యకుమార్ మాటలతో సమస్య వచ్చింది.
సత్యప్రసాద్ సత్యకుమార్
సత్యకుమార్ ముందు నేను బొత్స చెప్తాను. అంటే ఇంతమంది పోయినప్పుడు దీనికి కారణం కొంత నిర్లక్ష్యం ఉంది, అలాగే అక్కడ ఉన్న ఉద్యోగులను మార్చి ఎవరో వేరే వాళ్ళని పెట్టాలని కొంతవరకు దానివల్ల అవినీతి కోసం వాళ్ళ మీద ఒత్తిడి పెట్టడం, దీనివల్ల ఈ పరిస్థితి వచ్చిందనేది ఆయన ఆరోపణ. అంటే సత్యకుమార్ మాట్లాడుతూ మీకు చాలా ఆనందంగా ఉన్నట్టుంది ఇది ఇలాంటి సమస్య వచ్చినందుకని కొంచెం నవ్వుతూ మాట్లాడేసరికి వాళ్ళు అభ్యంతరం చెప్పారు. ఎందుకంటే రాజకీయంగా ఏ లోపల ఏమున్నా సరే పైకి వచ్చేసరికి డయేరియా, మృతులు ఇలాంటి సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి సంతోషం, ఎవరికైనా ఎందుకు సంతోషం ఉంటుంది?
అవును, చనిపోతుంటే ఒక కుటుంబం.
ఒకవేళ ఉన్నా కానీ అలాంటివి మా మాట్లాడకూడదు కదా. సత్యకుమార్తో పోలిస్తే అచ్చెన్నాయుడు, బొత్స చాలా పూ చిరకాల ప్రత్యర్థులు వాళ్ళు, అయినా కానీ వాళ్ళు రాజకీయంగా మాట్లాడారు.
అవును
ఆయన ఏమన్నారంటే అచ్చెన్నాయుడు కూడా జోక్యం చేసుకొని బొత్సానే కదా అక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు, మరి అక్కడ సరిగ్గా చెయ్యలేదు, ఐదేళ్ల నుంచి మీరు ఒక చిన్న గ్రామ్ కూడా మీరు అది కలపలేదు ఆ మందు క్రిమి సంహారకాలు అవి ఇవి, దానివల్ల ఇది వచ్చిందని ఆయన ఆరోపిస్తే, బొత్స తీసిన లాజిక్ ఏంటంటే పదిహేను ఏళ్ల నుంచి నేను ప్రాతినిధ్యం వహిస్తున్నాను, పదిహేనేళ్లలో రానిది మూడు నాలుగు నెలల్లోనే ఎందుకు వస్తుంది?
అవును అవును, కరెక్ట్.
నిజమే కదా. ఈ పదిహేనేళ్లలో తెలుగుదేశం పాలించిన కాలం కూడా ఉంది, వైసీపీ పాలించిన కాలం, ఉమ్మడి పాలన అన్నీ కూడా ఉన్నాయి.
అవును.
కాబట్టి ప్రతి సమస్యను కేవలం తక్షణ రాజకీయ ప్రయోజనాల నుంచి చూడకూడదు. ఏం చేయాలి? మిగిలిన మున్సిపాలిటీల్లో కూడా ఇలాంటి సమస్యలు ఏమైనా వస్తాయా? ఎలా వాటర్ ప్యూరిఫికేషన్ ఏంటి? ఈ అంశాలు ఆలోచించే బదులు ఉత్తరాంధ్రలో క్రమేణా భూగర్భ జలాల కాలుష్యము లేకపోతే సూయిజ్ది కలిసిపోవటము, ఈ సమస్యలు ఎక్కువగా ఉందని పర్యావరణ నిపుణులు చెప్తున్నారు అచ్చంగా. దాని మీద దృష్టి పెట్టకుండా ఇప్పుడు సత్యకుమార్ అలా మాట్లాడినప్పుడు బొత్సను లేకపోతే ఆ పార్టీ వాళ్ళు అన్నది ఏంటంటే, చనిపోయారని మీ పవన్ కళ్యాణ్ గారే సహాయం ప్రకటించారు కదా, దాని మీద ప్రా ఫోకస్ పెట్టకుండా ఇదెందుకు మాట్లాడుతున్నారు అనడంతో కొంత అక్కడ జరిగింది.
అవును,
ఏదైనా నేను కౌన్సిల్ ఎలా వే వాడిగా వేడిగా ఉండబోతుంది అనేది చూడాలి. జగన్ ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉండేది.
ఇంకా అసెంబ్లీలో ఎలాంటి పరిస్థితి లేదు కదా,
అసెంబ్లీలో లేదు, సంఖ్య లేదు, ఆయన వెళ్ళడానికి కూడా సిద్ధంగా లేరు.
వెళ్ళకూడదు.
నేను గతంలో కూడా చెప్పా, జగన్ అంటూ వెళ్తే రెండు నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడినా దానికి ఉండే ఎఫెక్ట్ దానికి ఉంటుంది.
అవును.
ఆయన ఆయనకు మొహం చల్లటం లేదు, ఆయన వెళ్ళడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు మూడు గంటలకు మాట్లాడతారంటున్నారు. బొత్స అంటే అనేక యుద్ధంలో ఆరితేరిన సిద్ధహస్తుడు కాబట్టి, యుద్ధహస్తుడు కాబట్టి అక్కడ ఆయన ఉన్నారు.
అవును
బహుశా హాట్ హాట్గా కౌన్సిల్ సాగేటటువంటి సంకేతాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆ హాట్ హీట్ ఎలా ఉన్నా సరే ముందు నీట్ వా నీళ్లు నీట్గా చేసి అక్కడ ప్రజలకు సమస్య లేకుండా చేయాలి.
అవును
రెండోది, గిరిజన ప్రాంతాల్లో కూడా జ్వరాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అక్కడే ఏజెన్సీ సీజనల్ కూడా ఉంది కాబట్టి చాలా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
సీజనల్ అండి, ఇప్పుడు సీజనల్ చాలా ఎక్కువ.
ఈ అంశం చర్చకు రావడం చాలా మంచిది. జనరల్ డయేరియాని మనం అరికట్టవచ్చు, పొలిటికల్ డయేరియాని మనం అరికట్టలేము. పొలిటికల్ డయేరియా కొద్దీ ఉన్నది కక్కడానికి లేకపోతే వెలిగక్కడానికి దీన్ని సాధనంగా తీసుకునే కంటే ఈ focus on diarrhoea, no political diarrhoea వద్దు. ఈ ఎంతసేపటికి సమాధానం చెప్పాలి, ఇక్కడ వాళ్ళ దాడి ఎక్కువగా ఉంటుందని దాడి ఎదురు దాడి కంటే కూడా చికిత్స, నివారణ, సహాయం కూడా అన్ని కుటుంబాలు.
అవును,
ఇంకొక సమస్య కూడా ఉంది వర్మ, ఈ మున్సిపల్ ఉద్యోగులు, అంగన్వాడీలు, లేకపోతే అవుట్ సోర్సింగ్ వాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగులు, వీళ్ళేనండి ముఖ్య పాత్ర వహించేది. వాళ్ళు నాలుగు రోజులు రోడ్డు రో రోడ్లు ఊడ్చకపోతే, వీధులు శుభ్రం చేయకపోతే మన పరిస్థితి వేరే ఉంటుంది.
గ్రౌండ్ లెవెల్లో ఉండేది వాళ్ళే కదా. అవును
అలాగే నీళ్లు విడిచేవాడు విడవకపోతే వేరే ఉంటుంది. కానీ వాళ్ళ మీద ఇప్పుడు ఉరిమురి మీద దేని మీద పడినట్టుగా ప్రతాపం వాళ్ళ మీద చూపిస్తూ వాళ్ళను వాళ్ళందరూ వైసీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళను మార్చాలి అనేది కూటమి నాయకులు స్థానికంగా అనేక చోట్ల ఈ కార్యక్రమం కొంత చేపడుతున్నారు. దానివల్ల కూడా డిస్టర్బెన్స్ వస్తూ ఉంది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఒకసారిగా ఐదేళ్ల నుంచి ఉన్న ఒక వ్యవస్థ అది పోయింది. సో ఈ విధంగా కొన్ని బ్రిడ్జెస్, కొన్ని అనుసంధానంగా ఉన్నటువంటి వ్యవస్థల్లో కూడా డిస్టర్బెన్స్ వచ్చింది. మున్సిపల్ కార్మికులు మొన్ననే వెళ్ళి సంబంధిత మంత్రికి లేకపోతే అధికారికి కూడా మెమరాండం ఇచ్చి వచ్చారు. వాళ్ళ జీతాలు వాళ్ళ సమస్యలు అలాగే ఉన్నాయి. కాబట్టి ముందు పురపాలక వ్యవస్థ, గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్యం అన్నది శుభ్రం చేయాలి. రాజకీయ పరిశుభ్రం మనం ఇప్పటికిప్పుడు ఎలాగో చేయలేం, కానీ కనీసం ఈ పర్యావరణ పరిశుభ్రం చేస్తే చాలా మంచిది
అవును. అంటే అసెంబ్లీలో ఇంకెలాగన్నా వీళ్ళు డిసైడ్ అయ్యారు కాబట్టి కౌన్సిల్లో తన పవర్ ఏంటో చూపించాలన్న ఆలోచన అయితే కనిపిస్తున్నది అనుకోవచ్చండి. పవర్ అక్కడ ఎక్కువ సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి వైసీపీకి.
ఖచ్చితంగా కదా. ఇప్పుడు that is expected అండి. ఇప్పుడు అస ఇప్పుడు రాజకీయాల్లో తప్పకుండా ఎక్కడ బలం ఉన్నది వాళ్ళు చూపిస్తారు, అడగాలి కూడా కదా.
అవును.
ఇప్పుడు డయేరియా, ఇప్పుడు నిన్న ఇంకోటి చెప్తా, ఇప్పుడు అసెంబ్లీలో కంటే ముఖ్యమైనది నిన్న సిపిఎం నాయకులు వీళ్ళందరూ వెళ్ళి స్మార్ట్ మీటర్లు బిగించకుండా అడ్డుపడ్డారు. బిగించినవి పీకేసి ఇళ్లలో నుంచి బయటకు వచ్చారు, తీసుకొచ్చారు. వాళ్ళు మీడియాతో కూడా మాట్లాడారు. సరే ఫోకస్ అంత ఉండదని. ఇప్పుడు ఈరోజు వీళ్ళు వైసీపీ వాళ్ళ పత్రికలు కూడా దాన్ని పెద్దగానే, వాళ్ళు ఉన్నప్పుడు తెచ్చినవే ఈ స్మార్ట్ మీటర్లు. ఇప్పుడు ప్రభుత్వాలు మారే కానీ స్మా ఇద్దరు స్మార్టే, ప్రజలకు మటుకు మీటర్ పెడుతున్నారు.
అవును.
కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ ఉద్యమాలు, సమస్యలు, ప్రశ్నలు లేకుండా ఎలా పోతాయండి? ఇప్పుడు రిలయన్స్తో అరవై ఐదు వేల కోట్లకు పెట్టుబడులకు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు నిన్న, సంతోషం.
అవును.
ఏం చేస్తారు వాళ్ళు? Biogas, clean biogas C B C G S ఏదో ఓకే.
సీజీఆర్.
కానీ దాంట్లో క్లాజ్ ఏంటి తెలుసా? ఆల్ అవైలబుల్ ల్యాండ్స్, ఖాళీగా ఉన్న భూములు వాడుకోవచ్చు అని దాంట్లో ఉంది. దీనికి నిర్వచనం ఎలా ఉంటుంది? దాని పరిధి ఎవరు నిర్ణయించాలి?
<chuckles> ఇంకా లెక్కే ఉండదు దానికి.
ఇంకా ఇంకా దానికి ఏముంటుంది? కాబట్టి ఇప్పుడు పైగా వాడు ఇవన్నీ చేసిన వాడు పెట్టే షరతులు ఎలా ఉంటాయి చేయటం కోసం? షరతులు కదా ఇక్కడ సమస్య. గతంలో కూడా చంద్రబాబు ఎదుర్కొన్న సమస్య అదే. ఆయన అప్పుడు తెచ్చినవన్నీ సరైనవి అంటారు. ఇప్పుడు నిన్న రాఘవులు విజయవాడలో మాట్లాడుతూ ఒక మాట అడిగాడు, అమరావతి కోసం తెస్తున్నారు ఓకే, కానీ అప్పుకి ఏం షరతులు పెడుతున్నారు ఆ విషయం చర్చించాలి కదా.
అవును.
ప్రపంచ బ్యాంకు ఊరికినే అప్పులు ఇవ్వద్దు. నిన్న మీకు నేను ఆ పత్రాలు కూడా చూపించాను. మీరు ఎందుకు పారదర్శకంగా ఆ అప్పు షరతుల గురించి దీనికోసం ఇది చేయాలని ఎందుకు మీరు ప్రజల ముందు పెట్టరు? వచ్చేసింది వచ్చేసింది అయిపోయింది, రిలయన్స్ వచ్చేసింది, ఇంకో చోట ఇంకో మాల్ వచ్చింది, ఇంకో చోట ఇప్పుడు అంటే ఇది ఇప్పుడు మనం మాట్లాడుకుంది వాటర్.